నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసినఅమరవీరులు, స్వాతంత్ర సమర యోధులను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగిన భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో బాపట్ల జిల్లా collector Ranjith Basha. Chirala municipal commissioner రామచంద్రారెడ్డికి రెండు ఉత్తమ అవార్డులు. కలెక్టర్ చేతుల మీదుగా అవార్డును అందుకున్న కమిషనర్ అభినందించిన మున్సిపల్ సిబ్బంది. దేశ ప్రజలందరూ సమాన హక్కులు పొందుతున్నారంటే అది భారత రాజ్యాంగం గొప్పతనమే. చీరాల కోర్టు ప్రాంగణంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో Chirala senior civil judge Sudha. Bapatla జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని పోలీసు కవాతు మైదానంలో డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా జాతీయ జెండా ఆవిష్కరించారు. దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసినఅమరవీరులు, స్వాతంత్ర సమర యోధులను స్ఫూర్తిగా తీసుకుని అభివృద్ధి వైపు అడుగులు వేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని పోలీసు కవాతు మైదానంలో డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా జాతీయ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముందుగా కలెక్టర్ రంజిత్ బాషా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక వాహనంలో ప్రాంగణమంతా పర్యటించారు. పోలీసు కవాతును పరిశీలించిన తదుపరి ప్రజలకు ఆయన అభివాదం చేశారు. పోలీసు కవాతు మైదానంలో త్రివర్ణ పతాకాలు రెపరెపలాడే జిల్లా అభివృద్ధిని చాటుతూ సాగిన శకటాల ప్రదర్శన ఎంతో అబ్బురపరిచాయి. దేశభక్తిని చాటుతూ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిన్నారుల కేరింతలు, కరతాళ ధ్వనులతో ప్రాంగణం మార్మోగింది. జాతీయ గీతం రూపకర్త పింగళి వెంకయ్య ముని మనవడు సాయి పరశురాం, అమర జవాన్ జశ్వంత్ రెడ్డి తల్లి వెంకటేశ్వరమ్మలను జిల్లా కలెక్టర్ ఘనంగా సన్మానించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేలా ఏర్పాటు చేసిన స్టాల్స్ అందరినీ ఆకర్షించాయి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో విశేషంగా కృషి చేస్తూ ఉత్తమ సేవలందించిన జిల్లా అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలతో జిల్లా కలెక్టర్ సత్కరించారు.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు చీరాలలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చీరాల కోర్టు సముదాయ భవన్లో senior civil judge M Sudha జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు చీరాలలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చీరాల కోర్టు సముదాయ భవన్లో senior civil judge M Sudha జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి భారతదేశం గణతంత్ర దినోత్సవం రోజునే సంపూర్ణ హక్కులు సాధించిందని గుర్తు చేశారు. న్యాయ కోవిదుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మేధావులందరూ శ్రమించి ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందన్నారు. ముఖ్యంగా రాజకీయ, ఆర్థిక, భావ ప్రకటనలు, స్వేచ్ఛ ఇలా ప్రతి ఒక్కదానిలో నేడు ప్రజలందరూ సమాన హక్కులు పొందుతున్నారంటే అది భారత రాజ్యాంగం గొప్పతనమేనన్నారు. ఇటువంటి రాజ్యాంగం గురించి భావితరాల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. భారతదేశ గొప్పతనం గురించి, స్వతంత్ర ఉద్యమంలో పోరాడిన మహనీయుల గురించి విద్యార్థి దశ నుంచే పిల్లలకు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge Rehana, రెండవ తరగతి magistrate Srinivasarao, Chirala bar association అధ్యక్షులు జి రమేష్ బాబు, న్యాయవాదులు సాయిబాబు, రవికుమార్ రెడ్డి, హేమంత్ కుమార్, పుల్లయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Thank you. Same to you sir. Sir, మన అందరికీ తెలిసిందే, మనకి Independence nineteen hundred forty seven August fifteen declare చేసినప్పటికీ మనకి గణతంత్ర దినోత్సవం జనవరి ట్వంటీ సిక్స్త్ ఎందుకు మనం జరుపుకుంటున్నామంటే, పంతొమ్మిది వందల ముప్పైలో లాహోర్లో కాంగ్రెస్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏంటంటే, మనం ఇంకా బ్రిటిష్ వాళ్ళని మన హక్కుల గురించే మనం అడుగుతున్నాం కానీ మన దేశాన్ని మనం ఓన్గా మనం పరిపాలన చేసుకునేటట్టుగా మనం అడగట్లేదు. మనం అందుకని మనం ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున మనం డిక్లేర్ చేసుకొని ప్రతి విలేజ్లో, ప్రతి టౌన్లో కూడా మనం త్రీ మూడు రంగుల జెండా ఎగరవేయాలి మన ప్రతి ఇయర్ అని చెప్పి డిక్లేర్ చేశారు. దాని ప్రకారం మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ ఇంకా బ్రిటిష్ వారి వాళ్ళ చట్టాలు అవే అవలంబిస్తున్నాం. మనకు ఒక ఓన్ రాజ్యాంగం కావాలి మనం చెప్పేసి పంతొమ్మిది వందల అప్పుడు రాజేంద్ర డాక్టర్ రాజేంద్ర గారు ప్రసాద్ గారి అధ్యక్షతన మరి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి న్యాయకోవిదుడు అంబేద్కర్ గారు చైర్మన్గా మరి రాజ్యాంగాన్ని మరి అరవై దేశాల రాజ్ రాజ్యాంగాన్ని పరిశీలించిన తర్వాత మనకు ఉపయోగపడే విషయాలు ఏమున్నాయో దాన్ని అత్యున్నతంగా మన రాజ్యాంగాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అయితే అది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి మరి ఓన్ హ్యాండ్ రైటింగ్తో మన రా రాజ్యాంగాన్ని.
చీరాల మున్సిపల్ కమిషనర్ కె రామచంద్రారెడ్డిని ఒకేసారి రెండు ఉత్తమ అవార్డులు వరించాయి. ఉత్తమ అసిస్టెంట్ ఎలక్టోరల్ అధికారిగా, ఉత్తమ మున్సిపల్ కమిషనర్ అనే రెండు అవార్డులను కమిషనర్ రామచంద్రారెడ్డికి దక్కాయి.
Chirala municipal commissioner K రామచంద్రారెడ్డిని ఒకేసారి రెండు ఉత్తమ అవార్డులు వరించాయి. ఉత్తమ అసిస్టెంట్ ఎలక్టోరల్ అధికారిగా, ఉత్తమ మున్సిపల్ కమిషనర్ అనే రెండు అవార్డులు కమిషనర్ రామచంద్రారెడ్డికి దక్కాయి. ఈ సందర్భంగా ఈ రెండు ప్రశంసా పత్రాలను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా చేతుల మీదుగా చీరాల కమిషనర్ అందుకున్నారు. చీరాల మున్సిపాలిటీ ప్రజా పరిపాలనా విధులు, బాధ్యతలను కమిషనర్గా రామచంద్రారెడ్డి సమర్థవంతంగా నిర్వహించినందుకు గాను, అదేవిధంగా పట్టణ ఓటర్ల జాబితా తయారీ, ఇతర ఎన్నికల అంశాల్లో అసిస్టెంట్ ఎలక్టోరల్ అధికారిగా సమర్థవంతంగా విధులు నిర్వహించినందుకు గాను ఈ రెండు ఉత్తమ అవార్డులను కమిషనర్ అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తోటి అధికారులు, కార్యాలయ సిబ్బంది, పుర ప్రజలు ఉత్తమ అవార్డులు అందుకున్న కమిషనర్ అభినందనలు తెలియజేశారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. వేటపాలెం రామాపురం రోడ్డులోని ఆల్టాస్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా Chirala D S P Prasadarao, C E C college principal Pavan Kumar హాజరయ్యారు. విద్యార్థులు దేశ అభ్యున్నతిలో భాగస్వాములు కావాలని చీరాల డీఎస్పీ ప్రసాదరావు అన్నారు. వేటపాలెం రామాపురంలో రోడ్డులోని ఆల్టాస్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా Chirala D S P Prasadarao, C E C college principal Pavan Kumar హాజరయ్యారు. ఈ సందర్భంగా C E C college principal Pavan Kumar మాట్లాడుతూ రాజ్యాంగం దేశ పౌరులకు అందించిన హక్కులు, రాజ్యాంగ విలువల గూర్చి విద్యార్థులకు వివరించారు. పాఠశాల ప్రిన్సిపల్ మంజునాథ్ విద్యార్థులకు రాజ్యాంగ విలువ గూర్చి క్షుణ్ణంగా వివరించారు. అనంతరం All India Level Unified Council నిర్వహించిన ఒలింపియాడ్ పరీక్షల్లో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులు రోషన్, సాధన, చరిత దత్తలకు మెడల్స్, ధృవీకరణ పత్రాలు అందించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ చూపించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఏవో విజయ్ కుమార్, సీఈసీ కళాశాల incharge Ranjitha, programme officer Pavan Kumar, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
मुंहिंजो सुर तुंहिंजे सां प्यारा मिले जॾहिं, गीत असांजो मधुर तरानो बणे तॾहिं।
सुर का दरिया बह के सागर में मिले,
बदला दा रूप लगे।
बरसन को மொலே.
இசைந்தான் நம் இருவரின் சுரமும் நமதாகும். திசை வேறானாலும் ஆழிசேர் ஆறுகள் முகிலாய் மழையாய் பொழிவது போல் இசை நம் இசை.
ನನ್ನ ದನಿಗೆ ನಿನ್ನ ದನಿಯ
నా స్వరము నీ స్వరము సంగమమై మన స్వరంగా అవతరించి എന്റെ സ്വരവും നിങ്ങളുടെ സ്വരവും ഒത്തുചേർന്നു നമ്മുടെ സ്വരമായി. তোমার সুর মোদের সুর
সৃষ্টি করু কই কসু, তোমার সুর মোদের সুর, সৃষ্টি করু কই কসু, সৃষ্টি হোক ঐকতায়।
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిలను కలిసేందుకు చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు చీరాల నుంచి భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక ముక్కోణం పార్కు వద్ద రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిలను కలిసేందుకు చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు చీరాల నుంచి భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక ముక్కోణం పార్కు వద్ద రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వివిధ వాహనాల్లో గుంటూరుకి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొద్ది నెలల వ్యవధిలోనే దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానుందన్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు సంక్షేమ ఫలాలు పొందాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యపడుతుందన్నారు. ఏపీలో కూడా షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలంగా తయారవుతుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రంగారావు, శ్రీనివాసరావు, విజయ రామారావు, వెంకటేశ్వర్లు, బ్రహ్మానందం, వైష్ణవి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రీతమ నాయకురాలు శ్రీమతి షర్మిలమ్మ గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు మూడు జిల్లాల పర్యటన చేస్తూ నియోజకవర్గ స్థాయిలో రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈరోజు చీరాల నుంచి మరి నాయకులు మండల స్థాయి నుంచి టౌన్ అధ్యక్షులు, మండల కమిటీ, టౌన్ కమిటీ, అలాగే చీరాల నియోజకవర్గ కమిటీలు, నాయకులు, కార్యకర్తల అభిమానంతో భారీగా నుంచి బయలుదేరడం జరిగింది. ఈ సమావేశానికి గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. బాపట్ల జిల్లా అధ్యక్షులు గంటా అంజిబాబు గారు, జేడీ శీలం గారి నేతృత్వంలో మరి ఈ ర్యాలీని మేము ఏర్పాటు చేసుకొని మా కార్యకర్తలు, నాయకులు అభిమానంతో అందరం కలిసి బయలుదేరి ఈ రివ్యూ మీటింగ్ హాజరయ్యి షర్మిలా గారిని బలపరిచి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే ధ్యేయంలో అందరం కూడా పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తానికి కృషి చేస్తాం. రాబోయే ఎన్నికల్లో ప్రజలు కూడా చూస్తున్నారు, దేశం అభివృద్ధి కావాలన్నా, రాజ్యాంగం రక్షించాలన్నా, మరి రా మన దేశాన్ని కాపాడాలన్నా ఒక రాహుల్ గాంధీతోనే సాధ్యం. జోడో యాత్ర చేసిన తర్వాత నుంచి ప్రజల్లో ఉన్నటువంటి భావాల్ని ప్రజలు ఒక
Vetapalem Saint Ann's and engineering కళాశాల ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాగా వేడుకల్లో భాగంగా మువ్వన్నెల జాతీయ జెండాను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ ఆవిష్కరించారు. దేశంలోని పౌరులందరి సమానమైన స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం ప్రజాస్వామ్య దేశమైన భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కల్పించిందని సెయింట్ ఆన్స్ అండ్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ అన్నారు. Vetapalem Saint Ann's and engineering కళాశాల ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాగా వేడుకల్లో భాగంగా మువ్వన్నెల జాతీయ జెండాను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్, ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు దేశ అభ్యున్నతిలో భాగస్వాములు కావాలన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు ద్వారా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలన్నారు. కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు Annam Srinivasarao, accreditation director doctor Subbarao, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమల కొండపై వసతి గదులకు సంబంధించి టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ నెల శ్రీవారి దర్శన టికెట్లు పొందిన భక్తులకు మాత్రమే మొదటిసారిగా వసతి గదుల కేటాయింపు ఆన్లైన్లో చేపట్టింది. దీంతో భక్తుల రద్దీని కొంతమేర తగ్గించొచ్చని టీటీడీ భావిస్తుంది. శ్రీవారి ఆర్జిత సేవలు, లక్కీ డిప్, వృద్ధులు, దివ్యాంగులు, శ్రీవారి ట్రస్ట్ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు టీటీడీ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు జారీ చేసింది. ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేసిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను భక్తులు రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లోనే కొనుగోలు చేశారు. Chirala Rotary Club Right Network Hospitals సంయుక్తాధ్వర్యంలో rotary hall వద్ద ఆపద్బంధు బ్లడ్ బ్యాంక్ సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. కార్యక్రమానికి చీరాల మండల తహసీల్దార్ ప్రభాకర్ రావు ప్రారంభించారు. Chirala Rotary Club Right Network Hospitals సంయుక్తాధ్వర్యంలో rotary hall వద్ద ఆపద్బంధు బ్లడ్ బ్యాంక్ సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. కార్యక్రమాన్ని చీరాల మండల తహసీల్దార్ ప్రభాకర్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా చీరాల తహసీల్దార్ ప్రభాకర్ రావు మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, అటువంటి రక్తదానం చేసిన వారికి హాస్పిటల్ సహకారంతో ఈ విధంగా ఎమర్జెన్సీ బీమా ఇవ్వడం అభినందనీయమన్నారు. ఈ శిబిరంలో ముప్పై మంది రక్తదానం చేశారు. వీరందరికీ రైట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రశంసా పత్రాలు, ఎమర్జెన్సీ బీమా డిజిటల్ కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Rotary Club president Mamidala Srinivasarao, Gurram Raghava, Bharat friends Veliveti Murali మరియు డాక్టర్లు సాంబశివరావు, నాగుర్బాబు, ప్రశాంత్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున చీరాల రోటరీ క్లబ్ మరియు రైట్స్ నెట్వర్క్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ రక్తదాన శిబిరంలో రక్తం ఇచ్చిన వారికి రైట్స్ నెట్వర్క్ హాస్పిటల్ వారి తరపు నుంచి మూడు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. సంతోషదాయకం. కాబట్టి అందరూ రక్తదానం చేసి ప్రజలకి రక్తం అవసరం కాబట్టి అది వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొత్తగా ఇక్కడే మేము రైట్ హాస్పిటల్స్ అని బ్రాంచ్ స్టార్ట్ చేసాం. మా ఈ హైదరాబాదు, గుంటూరు, విజయవాడ ఇలా బ్రాంచెస్ ఉన్నాయి. సో మాకు ఎమర్జెన్సీకి సంబంధించి కొన్ని కాన్సెప్ట్స్ మీద అవగాహనతో ప్రతి ఒక్కరు రక్తం దానం చేయాలి, రక్తం దానం చేసిన వాళ్ళకి మూడు లక్షలు ఇన్సూరెన్స్ అనేది మేము ఇవ్వాలనే కాన్సెప్ట్తో ప్రప ఏపీ తెలంగాణలో ఎలా అయితే జరుగుతుందో అదే ఇప్పుడు మన చీరాల్లో కూడా జరుగుతుంది. దానికి సహకరించిన రోటరీ క్లబ్ గారు, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మావిడాల శ్రీనివాస్ గారికి, తదితరులు ఇంకా బృందానికి మరియు ఎంతో కృతజ్ఞత తెలుపుతూ వందనాలు.
చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ ప్రభాకర్ రావు చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేశారు. చీరాల మండల తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ ప్రభాకర్ రావు చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అన్ని దేశాల్లోకెల్లా భారతదేశ రాజ్యాంగం గొప్పదని గుర్తు చేశారు. మేడం అన్నింటిలో ప్రజలందరికీ సమాన హక్కులు అందాయంటే దానికి మూలం రాజ్యాంగం అమలవుతున్న విధానమేనని స్పష్టం చేశారు. కార్యక్రమంలో డీటీ సురేష్ బాబు, వీఆర్ఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మనం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డేగా మనం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అది మనకి రాజ్యాంగం ఏర్పడిన కాడి నుంచి మనకి ఈ రిపబ్లిక్ డే దినోత్సవం అనేది చేస్తూ వస్తుంది. మామూలుగా ఆగస్టు పదిహేను వచ్చేసరికి స్వతంత్ర సమరయోధులకి స్వతంత్రం వచ్చింది కాడి నుంచి వాళ్ళకి గౌరవంగా ఇస్తాం, మనం ఆగస్టు పదిహేను జరుపుకుంటాము. అలానే జనవరి ఇరవై రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఇది మనం రా దీన్ని మనం ఎస్టాబ్లిష్మెంట్లో ఎవరైతే ఉంటామో వాళ్ళు హక్కుగా ఇది రిపబ్లిక్ డేని జరుపుకుంటూ ఉంటారు. మనం రాజ్యాంగం వచ్చిన తర్వాత వాస్తవంగా అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగం ప్రకారం చాలా హక్కుల్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. సరే, కొన్నిసార్లు అది మనం అనుభవించలేమనే భావనలో ఉంటున్నాం. కానీ రాజ్యాంగం కల్పించిన మనకి రక్షణ అనేది మనం గుర్తుపెట్టుకొని రాజ్యాంగబద్ధంగా మనం అందరం నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తహసీల్దార్ వారికి మీ అందరికీ కృతజ్ఞతలు.
చీరాల మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎంపీడీఓ నేతాజీ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేశారు.
చీరాల మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎంపీడీఓ నేతాజీ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రజలందరూ స్వేచ్ఛ సమానత్వాలతో జీవించాలనే ఉద్దేశంతో ఆనాడు మేధావులందరూ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందన్నారు. కులమత వర్గం తారతమ్యమేమీ లేకుండా అందరూ సమానమే అంటూ నేటికి చెప్పుకుంటున్నామంటే అది భారత రాజ్యాంగం పుణ్యమే అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ ఏవో శ్రీనివాసరావు సిబ్బంది పాల్గొన్నారు.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత గణతంత్రంగా, ప్రజాస్వామ్యంగా, లౌకిక ప్రభుత్వంగా ఏర్పాటు చేసుకుంటూ గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగం తయారు చేసుకోవడం, ప్రజల హక్కులు, బాధ్యతలు, వ్యవస్థ అంతా కూడా రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా దేశాన్ని నడిపించాలనేది రాజ్యాంగంలోనే చేయటం జరిగింది. దానిలో భాగంగా అందరూ ప్రజాస్వామ్యతంగా జరుగుతుంది. మనకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ ద్వారా జరుగుతున్నాయి. దానిలో మనకు ఏ పథకం అయితే ఇస్తుందో గవర్నమెంట్, చీరాల మండలంలో సంబంధించి అందరికీ నిష్పక్షపాతంగా అర్హులే అర్హత ప్రామాణికంగా అన్ని పథకాలు ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ కార్యక్రమం అయితేమి, ఆసరా ప్రోగ్రాం అయితేమి, లేకపోతే అమ్మ ఒడి, విద్యా దీవెన, ఇట్లా విస్తృతమైన సుమారు ఇరవై ఐదు రకాల సంక్షేమ పథకాలు అమలవుతూ ఉన్నాయి. అన్నింటిలో కూడా మన యొక్క చీరాల రూరల్ ప్రజలు భాగస్వాములయ్యి సంక్షేమ పథకాలు అందుకుంటా ఉన్నారు. ఈ డెబ్బై ఐదవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
చీరాల పట్టణంలోని శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల నాగరత్న హాస్పిటల్ వైద్యులు అనిల్ చౌదరి హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. విద్యార్థులు మహనీయుల స్ఫూర్తితో ముందుకు సాగాలని నాగరత్న హాస్పిటల్ వైద్యులు అనిల్ చౌదరి అన్నారు. చీరాలపట్నంలోని శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల నాగరత్న హాస్పిటల్ వైద్యులు అనిల్ చౌదరి హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సాంకేతిక విద్యను అలవర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌతమి కమాండర్స్ యొక్క విన్యాసాలు వర్ణించాయి. గౌతమి ప్రైమరీ స్కూల్ విద్యార్థులు భరతమాత వేషధారణతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కార్యక్రమంలో గౌతమి విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ ఎంవి విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు వెంకట్రావు, ఎన్వి శ్యామ్ ప్రసాద్, ప్రిన్సిపల్ రూపాస్ తదితరులు పాల్గొన్నారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసినఅమరవీరులు, స్వాతంత్ర సమర యోధులను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగిన భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా.
చీరాల మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డికి రెండు ఉత్తమ అవార్డులు. కలెక్టర్ చేతుల మీదుగా అవార్డును అందుకున్న కమిషనర్ అభినందించిన మున్సిపల్ సిబ్బంది. దేశ ప్రజలందరూ సమాన హక్కులు పొందుతున్నారంటే అది భారత రాజ్యాంగం గొప్పతనమే. చీరాల కోర్టు ప్రాంగణంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో Chirala senior civil judge Sudha. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.